భగవంతుని సన్నిధిలో అడుగుతున్నా నిర్భయంగా త్రికరణ శుద్ధిగా దేవుడి మీద ప్రమాణం చేసి నిజం చెప్పు ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవటం నీకు మనస్ఫూర్తిగా ఇష్టమేనా ఈ అబ్బాయిని పెళ్లి చేసుకోవటం నీకు ఇష్టమేనా ఏంటి సిగ్గుపడుతున్నావా ఇలా చూడు సంప్రదాయ ప్రకారం నువ్వు నోరు తెరిచి ఇష్టమేనని చెబితేనే ఈ పెళ్లి జరుగుతుంది తలెత్తి చూడమ్మా అయితే ఈ పెళ్లి చేసుకోవటం నీకు ఇష్టం లేదా నేను ఇంకొకరిని ప్రేమించానండి చిన్న చిన్నపిల్లండి ఏదో తెలియక మాట్లాడింది తమరి పెళ్లి జరిపిస్తే అన్ని సర్దుకుపోతాయి తల్లా చూసావా మన ఇద్దరం ప్రేమించాలని పెళ్లి చేసుకోలేకపోయాం ఊరి పెద్దనే ఎదిరించలేకపోయాం అందుకే నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది సావు గురించి నేను బాధపడ్డం లేదండి ఎంతో మంది ప్రేమికులు చచ్చిపోతున్నారు మన ఇద్దరం ప్రేమించిన వాళ్ళతో కలిసి జీవించలేకపోయినా చావడానికి కూడా నోచుకోలేకపోయాను చూసారా నేను చేసిన తప్పుకు ప్రాయశ్చిత్తంగా నా యావదాస్తిలో సగభాగం ఈ గుడికి రాసిస్తున్నాను నా గుమస్తా కూతురికి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకున్న వాడికి పట్టిన గతి ఇక మీద ఈ ఊళ్ళో ఎవరికీ పట్టకూడదు వాళ్ళ జ్ఞాపకార్థంగా వాళ్ళు దూకు చనిపోయిన నా బావిని ఈ రోజు నుంచి మూసేయండి ఇక మీద ఈ ఊళ్ళో ఎవరికి పెళ్లి జరిగినా సరే వాళ్ళు లేని వాళ్ళు కావచ్చు ఉన్నవాళ్లు కావచ్చు ఈ భగవంతుని సన్నిధిలో చేసుకోబోయే వాళ్ళ ఇష్టాయిష్టాలు తెలుసుకుని ఆ దేవుడి మీద ప్రమాణం చేసిన తర్వాతే పెళ్లి జరగాలి అలా జరిగే పెళ్లికి తాళినిచ్చి సారినిచ్చి నా కుటుంబం జరిపిస్తుంది నా తదనంతరం నా వారసులు కూడా ఇదే విధంగా ఈ ఊళ్ళో ప్రతి పెళ్లి జరిపించాలని నా ఆశ ఆశిగడితే అన్ని అవే సర్దుకుపోతాయండి మీరు పెళ్లి జరిపించండి మా వంశ పారంపర్యంగా వస్తున్న సాంప్రదాయాన్ని ఇప్పుడు మార్చలేను ఈ ఊళ్ళో జరిగే ప్రతి వివాహానికి వాళ్ళ అంగీకారం కన్నా చేసుకోబోయే వాళ్ళ అంగీకారమే ముఖ్యం ఇష్టం లేని ఏ వివాహం ఈ ఊళ్ళో జరగకూడదు అటువంటి వివాహాన్ని ఏ నాటికీ నా వంశీకులు చెయ్యదు ఈ ఊరి కట్టుబాటు ఏమిటో మీకు తెలుసు కదా మీ అమ్మాయి మనసారా ఎవరిని ఇష్టపడుతుందో అతనికే ఇచ్చి తనకు వివాహం చేయాలి అది మీరు ఇంకెవరికైనా ఇచ్చి వివాహం చేస్తే మీ కుటుంబానికి ఈ ఊళ్ళో స్థానం ఉండదు మీ జీవితం కన్నా మీ పిల్లల జీవితమే ముఖ్యం ఇష్టం లేని వివాహం చేసుకుని వాళ్ళు బావిలో దూకి చావటం కంటే వాళ్ళకి ఇష్టం లేని పెళ్లి చేయటానికి మీరు తీసుకొచ్చారే ఆ తాళి దాన్ని బావిలో పడేయటమే మన ఊరు అలవాటు రై బావి తెరవంట్రా పాముకి పాలు పోస్తుంటే మగాళ్ళు అయ్యుండి అయ్యో ఇది ఎట్లా పడ్డ అనుకుంటున్నారా కారు కట్టంగా వస్తున్నారు నేను వచ్చిన స్పీడ్ లో గుద్దుంటే మీరంతా కొండకు వెళ్ళి ఉండేవాళ్ళు క్షమించండి అమ్మా పాము చూసిన భయంలో ఇలా పరిగెత్తుకు వచ్చేసాము చావు కొట్టండి దాన్ని అయ్యో వద్దమ్మా అది దేవతమ్మా ఎవరిని ఏమీ చేయదు దయచేసి ఆ పాము చంపకండి చేతి నా ఇంట్లో పని చేసే దానివి నా చెయ్యి తాకి మాట్లాడేంత పొగరొచ్చిందా ఏంట్రా చూస్తున్నారు ఆ బాగు చెప్పమన్నా దేవుడా కాపాడు స్వామి సుబ్రహ్మణ్యేశ్వర కాపాడు స్వామి గుడి లాంటిది చమ్మని చెప్పానుగా చెప్పింది చెయ్యి బ్రహ్మాండంగా ఉంది కాని అది అలా ఉంచు ఆ ఉట్టి కొట్టడం చేతగాక మన ఊరి కుర్రాలంతా అల్లాడుతున్నారు అది ఎవరు కొడతారు దానికి దాని దారి చెప్పు నాకే అవమానంగా ఉంది ఆ ఉట్టి నువ్వు కొడతావా నన్ను కొట్టమంట నేనే కొడతాను తోలుల్చి పారేస్తాను బాడావా ఏంటన్నయ్య నరసింహ ఏం తప్పు చేశాడు అటు తిడుతున్నావు ఇలా చూడు అసలు వీడు ఎవరిని అడిగి చేసే పని వదిలిపెట్టి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాడు అడుగు అవును పెద్ద పని కలెక్టర్ పని రాత్రి బగలు మెకానిక్ షాప్ లో కష్టపడే పని ఏ అన్నయ్య నరసింహ ఎంత పెద్ద చదువు చదివాడు బీకాం చదివి ఇంజనీర్ న్యాయంగా కాంట్రాక్ట్ తీసుకుని పని చేయాలి అయ్యో బాబాయ్ అది బీకాం కాదు బీ ఇంజనీరింగ్ అదే కదా నేను ఉంది అంత పెద్ద చదువు చదివి మన కుటుంబంలో పుట్టి ఆ పనే తమ్ముడు నా బిడ్డ సంపాదించి తీసుకొస్తే నేను కాలు మీద కాలు వేసుకొని సుఖపడాలనుకుంటున్నానా వాడు ఇక్కడ ఉంటే ఏమైనా ఊరికే ఉంటాడా అడ్డమైన మూకుతో తిరుగుతూ ఉంటాడు అందరితో గొడవలు పెట్టుకుంటాడు కొట్లాట కేసులో ఇరుక్కుంటాడు అందుకే వాడిని ఎంత దూరం పంపింది ఎంత కష్టమైన పనిలో వాడిని ఎందుకు చేర్చానంటా రేపు నేను ఇచ్చేది ఎంతైనా కావచ్చు దాన్ని వాడు చివరి దాకా కాపాడుకోవాలి అందుకు వాడు కష్టపడితేనే దాని విలువ తెలుస్తుంది అందుకే కూడా నాకు పుట్టారు కొడుకులు ఏం చేసి పెడుతున్నారు

ఏమండి రక్తపోటు అండి రక్తపోటు మాత్ర వేసుకోవాలండి అదే పాలు ఏమండి మాత్ర కాదండి పాలు మీరు ఎందుకన్నీ ఉండు నేను చక్కగా ఏమండి ఏమండి ఎందుకండి నన్ను అబ్బాయిని కోపడుతున్నారు వారు చెప్పారు కనుక మేము లెటర్ రాసాం వారు చెప్పండి ఇంట్లో ఏ పని జరగదు కదండి మర్యాద లేకుండా మాట్లాడకండి వారు చూస్తున్నారు సరే సరే నేనే లెటర్ వేయమన్నాను ఎందుకని ఇంట్లో ఒక శుభకార్యం జరుగుతోంది మన అబ్బాయి కూడా రావాలి అని అందుకని అందరి ముందు గుట్టు రట్టు చేయమన్నానా అసలే నీ కొడుకు తుంటరి నేను గారం చేస్తున్నానని వాడికి తెలిసిందో అన్నయ్య నువ్వే రమ్మని లెటర్ రాసి చరిత్ర నట్టుగా నటిస్తావే అద్భుతమైన నేర్పొచ్చు కదా నువ్వే వాళ్ళకి నేర్పు అందరితో వేడుకు చూస్తున్నావా వేడుక రక్తపోటు మాత్ర వేడక్ తింటున్నావా తింటు లేక తిరుగుతున్నావా లేదన్నా అది చూస్తే చాలా రోజులైంది కదా చూడాలనిపించింది అందుకే లేట అయిపోయింది నిశ్చితార్థం అవగానే నువ్వేం వెళ్ళక్కర్లేదు అదే కొన్ని నెల రోజుల తర్వాత వెళ్ళచ్చు పర్వాలేదు అలాగే అన్నా నువ్వో స్టైల్గా అదే సెల్యూట్ కొడతావే కొట్టు చూద్దాం అయ్యో మేము అయ్యో ఎవడు ఎవడు